ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. సర్వభక్తులకు స్వాగతం. ఈరోజు వారాహి అమ్మవారి నవమి ఉత్సవం మన ఆరాధన యాత్రలో చివరి అత్యంత పవిత్రమైన రోజు. నవమి అంటే సంపూర్ణతకు చిహ్నం. వారాహిదేవి ఆశీర్వాదంతో భక్తులు అస్తమించు అంధకారాన్ని తొలగించి జ్ఞాన దీపాన్ని వెలిగించుకుంటారు. ఈరోజు అమ్మవారి మహా తేజోమయ స్వరూపాన్ని ధ్యానిస్తే శత్రు సంహారం, ఆత్మవిశ్వాసం, ధైర్యం ప్రాప్తిస్తుంది. నవమి రోజున ప్రత్యేకంగా అమ్మవారికి నవరత్నాల హారము, నూనె దీపారాధన, పాయసము, నైవేద్యం సమర్పించడం శ్రేయస్కరం. అమ్మవారి నవరూపాలలో మహాశక్తి స్వరూపిణిగా ఈరోజు ఆరాధించబడుతుంది. ఈరోజు ఓం ఐ ఈ శ్రీ వారాహే నమః మంత్రాన్ని 108 సార్లు జపించారు. ఈ పవిత్ర రోజున అమ్మవారి మూలా మంత్రాన్ని శ్రద్ధతో జపిస్తే ఆమె అనుగ్రహం మన జీవితం మారుస్తుంది. ఓం ఐం ఈం శ్రీ వ్రాం వ్రూం వే వ్రేం వి ఓం నమో భగవతే వారాయి బలప్రదేహే స్వాహ. ఓం ఐం ఈం శ్రీ వ్రాం వ్రూం వే వ్రేం వి ఓం నమో భగవతే వారాయి బలప్రదేహే స్వాహ. ఓం ఐం ఈం శ్రీ వ్రాం వ్రూం వే వ్రేం వి ఓం నమో భగవతే వారాయి బలప్రదేహే స్వాహ. ఈ మంత్రం అమ్మవారు మనకు శక్తిని, రక్షణను, విజయాన్ని మనకు ప్రసాదిస్తుంది. చివరి రోజు అమ్మవారిని సేవించిన వారు తమ జీవితంలో స్థిరత్వం, శత్రుజయం, ఆర్థిక శ్రేయస్సు పొందుతారని భక్తుల విశ్వాసం. ఈ నవరాత్రులు జపము, హోమం, పూజ ద్వారా సంకల్పాల ఫలితం సాకారమవుతుంది. మన మనసు శాంతితో నిండిపోతుంది. జయ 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 వారాహి మాత, నీ ఆశీర్వాదంతో మాకు ధైర్యం, విజయం, శాంతి చేకూర. ఈ 9 రోజులు తపస్సు విజయవంతమయ్యేలా నీ దీవెనలు మాకు కలగాలి.